హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్నైతే బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూపించాను కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో వర్తబుల్ అనిపిస్తే కనుక కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల నాకు కొద్ది సపోర్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్యాక్ లైనింగ్ పెట్టి పైనేమో మెయిన్ పీస్ పెట్టి అతుకుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, వర్క్ది అతికేసాను. కట్టించుకొని కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేసిన తర్వాత మళ్ళీ దానికి మధ్యలో కట్స్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇది కట్ వర్క్ కదా ఫ్రెండ్స్, అందుకని కట్టించుకోవాలి. నేను ఇంకో ఫ్రంట్ పార్ట్ కట్ చేయలేదు ఫ్రెండ్స్, నెక్ అది కూడా దీని ఆధారంగా చేసుకొని నేను కట్ చేస్తున్నాను. అదిగోండి, ఇప్పుడైతే నేను తిరిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తిరిగేసుకొని ఎలా మొన్న బ్యాక్ పార్ట్ చేత్తో కుట్టాం కదా ఫ్రెండ్స్, ఇది కూడా అంతే చేత్తోటే స్టిచ్ చేయాలి. టాప్ స్టిచ్ అయితే గనక మిషన్తో వేయడానికి కుదరదు, ఎందుకంటే చేత్తో నేను వేస్తున్నాను టాప్ స్టిచ్ అనేది. ఇప్పుడు హ్యాండ్ తోటి టాప్ స్టిచ్ అనేది వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గనక లైనింగ్ అటాచ్ చేసేసుకుందామా. నేను లైనింగ్ అనేది అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో పార్ట్ ఉంది కదండి, ఆ పార్ట్ని నేను నెక్ కట్ చేసి ఇప్పుడైతే స్టిచ్ చేసేస్తున్నాను. లైనింగ్ మీద అటాచ్ చేసి మెయిన్ పీస్ మీద అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముక్క సరిపోతుందా లేదా అని నేను అడ్జస్ట్ కోసం చూసుకుంటున్నాను ఫ్రెండ్స్. అడ్జస్ట్ చేసి అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసి అది రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకొని ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అటాచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ప్రిన్సెస్ కట్ అండి ఈ బ్లౌజు. ఇలాగే ఇంకో పార్ట్ కూడా అటాచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకోవాలండి. రెండు ఒకసారి టైట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసేసుకోవాలి. ఇదిగోండి, తాళ్ళు పట్టి వేస్తున్నాను నేను.
అది మడత వేసి డబుల్ ఫోల్డింగ్ వేసుకొని డబుల్ కుట్టుకోవాలి ఫ్రెండ్స్ మళ్ళీను. ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఉక్సులు పట్టి కూడా అంతే. ఉక్సులు పట్టి అనేది లోపల వైపు మడత వస్తుంది, తా తాలు పట్టి అనేది బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దాని మీద టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియో భుజాలు, హ్యాండ్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. Thank you friends.